నమస్తే అండి.
నమస్తే భయ్య.
మొన్న సిపిఎం నేత రామకృష్ణ గారు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి కాషాయ గుడ్డలు వేసుకుని గుళ్ళు తిరిగేదానికి డిప్యూటీ సీఎం పదవి దేనికి అని అంటున్నారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటండి?
అంటే ఇప్పుడు కాషాయ గుడ్డలు వేసుకుని తిరిగేదానికి డిప్యూటీ సీఎం పదవి దేనికి అంటే, కాషాయం గుడ్డలు వేసుకుని గుళ్ళకి వెళ్తుంది, అది ఆయన వ్యక్తిగతం. అంటే ఇప్పుడు డిప్యూటీ సీఎం అని చెప్పేసి ఆయనకి ఒక యూనిఫామ్ పెట్టుకుని దాంట్లోనే వెళ్ళాలా? అది ఆయన వ్యక్తిగతం అండి. అయినా కాషాయ గుడ్డలు వేసుకుని వెళ్ళడం ఏంటి? అందులో తప్పే ఉంది, అదేమన్నా నేరమా? మీరు అంటే ఇది ఏమన్నా హిందూ సమాజాన్ని కించపరుస్తున్నట్ట, లేకపోతే ఏంటి అసలు మీ ఉద్దేశం ఏంటి? ఎవరికి నచ్చింది వాళ్ళు వేసుకెళ్తారండి. ఇప్పుడు ఓవైసీ గారు ఉన్నారు, దీని మీద ఇది తల మీద టోపీ పెట్టుకొని వెళ్తారు. అదేంటంటే వాళ్ళ మతాన్ని ఎవరి కాళ్ళు ఇచ్చుకునే విలువ. కేఏ పాల్ గారు ఉన్నారు, ఎక్కడికి వెళ్ళినా ఒక సూట్ వేసుకొని ఒక రకమైన ప్రవక్తలాగా మాట్లాడుతూ ఉంటారు. అది వాళ్ళ యూనిఫామ్. ఇది అసలు ఈయన రెగ్యులర్గా తీసుకొని ఈయన చెయ్యొచ్చు. అసలు కావాలంటే అవసరమైతే డిప్యూటీ సీఎం పనులు కూడా అన్నీ దీంట్లోనే చేసుకుంటాడు ఆయన. మీరు అది కాదు, ఏదన్నా సిద్ధాంతపరంగా విమర్శించండి, చెప్పేది ఏదన్నా ఉంటే ప్రభుత్వ పరంగా కానీ సిద్ధాంతపరంగా విమర్శించండి. అంతేగాని ఈయన అవి వేసుకొని గుళ్ళకి వెళ్తున్నారు ఏం సార్ అవుట్డేటెడ్. కొంచెం మనం డెవలప్మెంట్ గురించి ఏమైనా మాట్లాడండి, రెవెన్యూ జనరేట్ చేసే దాని గురించి సలహాలు ఇవ్వండి, పేదవాళ్ళకి ఏమైనా ఇబ్బందులు అవుతున్నాయి అవి చెప్పండి, అవి సలహాలు ఇవ్వండి, అవి మాట్లాడండి. పవన్ కళ్యాణ్ గారు ఒకరు ఉన్నారు కదా, ఏం చేసినా పర్లేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఒక యూనిఫామ్ వేసుకుంటాడు, అది ఆయన ఇష్టం. అది మీరు ఇప్పుడు మీరున్నారు, మీరు ఒక యూనిఫామ్ వేసుకుంటారు, ఒక సైడ్ పాపడి దూకుంటారు, శుభ్రంగా మీసాలు పెంచుకున్నారు, అలా వద్దు మీరు ఇలా ఉండండి అని నేను చెప్పచ్చా? అది వ్యక్తిగతమైన అంశం. డిప్యూటీ సీఎం అంటే ఆయన చేయాల్సింది. ఇప్పుడు మొన్న వెళ్ళారు ట్రస్ట్, ఎన్టీఆర్ ట్రస్ట్ ఏదో ఇది పెడితే భువనేశ్వర్ గారి దీనికి కాన్సర్ట్కి వెళ్ళారు. టికెట్ ఎంతండి? సెలబ్రిటీలకి 1,00,000 2 లక్షలు అట్లా పెట్టారు. అంటే ఆ ఫండ్ రైజ్ చేద్దాం. కానీ ఈయన ఏం చేశాడు, చీఫ్ గెస్ట్కి వెళ్ళిన ఆయన ఇప్పుడు కావాలంటే ఒక 2 టికెట్లు లేదంటే ఒక 10 టికెట్లు కొని చేసేసేయచ్చు. కానీ ఆయన ఏం చేశాడు, 50 లక్షలు అనౌన్స్మెంట్ చేశాడు. అవి చెప్పండి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇట్లా ఏదో అది వేసుకుని తిరుగుతున్న, వాస్తవానికి అది తప్పు కాదు, కానీ మీ ఉద్దేశంలో తప్పు అనిపించింది. సరే మంచి చెప్పాలిగా. ఆయన ఎవరెవరికి ఏమేం చేస్తున్నాడు, మొన్న రైస్ పట్టుకున్నాడు కాకినాడ పోర్టుకి సంబంధించి, లేదంటే మొన్న టీటీడీ లడ్డు గురించి జరిగింది, దాంట్లో అరెస్ట్ చేశారుగా నిందితుల్ని. అట్లాగే ఎక్కడెక్కడో మారుమూల ఉన్న గ్రామాలకు వెళ్ళి ప్రజలతో మాట్లాడుతున్నాడు డిప్యూటీ సీఎం హోదాలో, అక్కడ రోడ్లు వేపిస్తున్నాడు, వాళ్ళకి కావాల్సిన రేషన్ అది సమయానికి వెళ్ళేలా చూస్తున్నాడు, అర్హులైన పేదలు ఎవరన్నా ఉంటే ఇళ్ల పట్టాలు ఇప్పించేలా చేస్తున్నాడు. ఆయన వంతు కృషి ఆయన చేస్తున్నాడు. డిప్యూటీ సీఎంగా ఆయన ఏం చేయాలో అవి చేస్తున్నాడు. ఇన్నాళ్ళు మీరు ఈ పార్టీలు ఉండి ఇప్పటికీ పేదవర్గంగా దేశాలు మిగులుతున్నాయంటే ఎందుకని? మీ ఐడియాలజీ ఏంటి? మీరు హిందూ మతానికి వ్యతిరేకమా, లేదంటే మీ ఐడియాలజీ ఏంటి? మీ ఐడియాలజీ వల్ల ఒరిగింది ఏంటి దేశానికి?
సో కొద్దిగా హిందువుగా చేశారా, కాషాయం వేసుకుని వెళ్ళారా అది కాదు. మనిషి ఎంత సిన్సియర్గా ఉన్నాడు, ఏమన్నా రూపాయి తింటున్నాడు, ఏమన్నా చేస్తున్నాడా, ప్రజలకు పెడుతున్నాడా ఉన్నది, కొంచెం అవి మాట్లాడుతుంది పద్ధతిగా ఉంటుంది అంతే. ఇంతకు మించి ఆయనకి సలహా ఇంక ఇచ్చేది ఏం లేదు. అది వాళ్ళ వ్యక్తిగత ఏమంటారు, వాళ్ళ ఆలోచన విధానం ఎంత కింద స్థాయిగా ఉంటున్నాయి అన్నది ఆలోచించుకోవాలి వాళ్ళు.
అలాగే రీసెంట్గా ఒక ఈవెంట్లో చిరంజీవి గారు మాట్లాడుతూ నాకు ఒక వారసుడు కావాలంటూ రామ్ చరణ్ని అడిగాని చెప్పని అన్నారు. దీనికి సంబంధించి వైసీపీ నాయకులు సోషల్ మీడియాలో బాగా ట్రోల్స్ చేశారు. ముఖ్యంగా రీసెంట్గా అధికార ప్రతినిధి అయినటువంటి యాంకర్ శ్యామల వారసులు అంటే మగాళ్ళేనా ఆడవాళ్ళు కాదా అంటూ చిరంజీవి గారిపై విమర్శలు చేసింది. దీనిపై మీ అభిప్రాయం ఏంటండి?
అంటే వారసుడు వాస్తవానికి ఏంటంటే మనవడు పుట్టాడు అనుకోండి, లేకపోతే మనవడో కొడుకో పుడితే వారసుడు అంటారు. కూతురు పుట్టింది అనుకోండి వారసురాలు అంటారు. అంతే, అక్కడ ఉన్న తేడా అంతే. దానికే ఉంది, నాకు వారసుడు కావాలి అనుకున్నాడు, ఆల్రెడీ వారసురాలు ఉంది కాబట్టి వారసుడు ఉండాలి అనుకున్నాడు ఆయన, అంతే. తప్పే ఉంది దాంట్లో? అంటే ఒక వ్యక్తి తను ఏం కావాలో ఎలా ఉండాలో, చిరంజీవికి ఇంకా ఇంకా వారసురాలు కావాలో ఏం అంటే మీరు డిసైడ్ చేస్తారు అన్నీ. చిరంజీవి ఎలా ఉండాలి, రామ్ చరణ్ ఎవరిని కనాలి, వాళ్ళని ఎలా పెంచాలి, ఏ స్కూల్లో చదివించాలి, అమ్మఒడి ఎవరికి ఇవ్వాలి, ఇవి కాదు టాపిక్లు. మనం ఎంతసేపు ఒక వ్యక్తి ఉన్నాడు కదా, మృదు స్వభావి కదా, మాట అంటే ఏం పర్లేదు అయ్యే మానుకోండి. మీరు సిద్ధాంతపరంగా మాట్లాడండి. ఏదైనా విషయాలు ఉంటే ఆ జనానికి అయ్యేవాళ్ళ, వీళ్ళకి ఇయ్యేవాళ్ళ, వీళ్ళు ఎంతసేపు ఏంటంటే మనుషుల్ని ఏంటంటే ఒక స్థాయి, వీళ్ళ స్థాయి ఇంతే అన్నట్టుగా మనుషుల గురించి చీపుగా ఆలోచించి వీళ్ళు అలాగే మాట్లాడుతూ ఉంటారు. సో అటువంటి ధోరణి మానుకోవాలి. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి ఆస్తులకో లేదంటే మిగతా కంపెనీలకో వారసుడిగా ఎవరున్నారు? వాదనలు ఎక్కడ జరుగుతున్నాయి? దీని గురించి మాట్లాడమ్మా శ్యామల, ఇయ్యి మాట్లాడు. సొంత చెల్లెలే ఆవిడ ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పి ఇట్లా నిందలేస్తుంటే మీరు ఎక్కడి నుంచో వచ్చి ఎవరో వచ్చి ఏదో సొంత చెల్లెలు కన్నా ఏదో ఎక్కువలాగా కొంచెం అదే మీరు మీ చుట్టూ ఏం జరుగుతుందో చూసుకోండి, మీ వాళ్ళ చుట్టూ. తర్వాత చిరంజీవి గారి గురించి పవన్ కళ్యాణ్ గారి గురించి అయిన తర్వాత అందరు ముందు మీ సైడ్ శుభ్రంగా నీట్ అండ్ క్లీన్గా ఉంచుకోండి, తర్వాత మాట్లాడు. శుభ్రంగా అంబటి రాంబాబు గారు చూడండి ఎంత చక్కగా ఎన్ని నిజాయితీగా ఒప్పుకుంటాడు అన్ని. మనం తప్పు చేసాం అందుకే ఓడిపోయాం, మనం కరెక్ట్గా చేసుంటే ఎంత ఇది వచ్చేది కాదు. అలా జెన్యున్గా ఉండండి అంబటి రాంబాబు గారి లాగా. ఎంత జెన్యున్ పర్సన్ అంటే అట్లా ఉండాలి. కొంచెం మీరెందుకు అనవసరంగా అనిపించుకొని ఆల్రెడీ మీ గురించి ఏమేమి రూమర్లు వస్తున్నాయో బయట చూస్తున్నారు. కొంచెం అదే మానుకోండి, పేటిఎం బ్యాచ్ లాగా అట్లా ఉండబాకండి.
అలాగే రీసెంట్గా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గన్నవరం మాజీ ఎమ్మెల్యేని పరామర్శించడానికి జైలుకు వెళ్ళారు. అలాగే నిన్న మిర్చి రైతులకు గిట్టుబాటు ధర లేదంటూ గుంటూరు కూడా వెళ్ళారు. అంటే జగన్ గారు అన్న 2.0 అంటే ఆయనలో ఉన్న చేంజెస్ ఇవే అంటారా?
అంటే ఈ 2.0 అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు 2.0 కాదండి, ఐప్యాక్ 2.0. ఏంటంటే వీళ్ళు ఎంతసేపు ఈ ఐప్యాక్ అన్నది సంస్థ ఒక మార్కెటింగ్ అనమాట. అంటే ఈ చేస్తే ఈ చేయొచ్చు, ఈ చేస్తే ఇలా వెళ్ళొచ్చు, అలా ఒక క్యాలిక్యులేటెడ్గా ఉంటారు అంతే తప్ప సోల్తో వాళ్ళు ఏం చెప్పరు. జగన్మోహన్ రెడ్డి గారు 2.0 కన్నా అది ఐప్యాక్ 2.0 అనడం మంచిది. ఇప్పుడు ఆల్రెడీ నిన్న ఒక సంఘటన జరిగింది. ఒక పాప వచ్చేసి ముద్దులు పెట్టేసి ఇట్లా అమ్మఒడి రావట్లే ఏం రావట్లే ఇదంటే, ఎవరు ఆ పాప? ఎవరండి ఆ పాప? ఎవరు? ఇదే ఆ పిల్ల అసలు ఎక్కడ చదువుతుంది, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆ పిల్ల రావట్లేదు అంటుంది నాకు అమ్మఒడి. ఆ పిల్ల చదివే స్కూల్ ఏది? అది ఈ రవీంద్ర భారతీలు, ఢిల్లీ పబ్లిక్ స్కూళ్ళు, వాళ్ళకున్న వ్యాపారాలు ఏంటి? బంగారం బిజినెస్లు. ఇలాంటివన్నీ ఈ ఐప్యాక్ 2.1 అని చూడండి. ఇయే ఏంటంటే వాళ్ళకున్న ఈ క్యాలిక్యులేటెడ్ ఐడియాలజీని జగన్ గారి ద్వారా లేదంటే మిగతా వీళ్ళ ద్వారా ఇట్లా యాక్టర్ల ద్వారా వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళు చేయించడం. అది ఇప్పుడు జగన్ గారు ఉన్నారు, అసెంబ్లీకి రావట్లేదు, అసెంబ్లీకి వెళ్ళట్లేదు, ఎందుకని? వెళ్ళాలి కదండి, మీరు ఎమ్మెల్యే కదా, మీ అండర్లో ఇంకో మీరు కాక ఇంకో 10 మంది ఉన్నారు, మొత్తం 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మీ వాయిస్ రేస్ చేయండి, అసెంబ్లీలో మాట్లాడండి. నేను అసెంబ్లీకి వెళ్ళను, నాకు స్పెషల్ స్టేటస్ అది అంటే ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను వెళ్తాను అంటే అది కాదు కదా. మీరు ఎమ్మెల్యేగా వెళ్ళొచ్చు, వెళ్ళి మాట్లాడచ్చు మీ నియోజకవర్గాన్ని. ఇప్పుడు ఒక పని చేయండి, 10 ఏళ్ళు ఉన్నాయి కదా, ఈ 10 ఏళ్ళు ఈ 5 years ఉన్నాయి కదా, ఈ 5 yearsలో మీ 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ 11 మంది ఆ 11 నియోజకవర్గాల్ని డెవలప్ చేసి చూపించండి జనాలకి. అయ్యి చూపించి అడగాలి కదా మీరు. ఏమైనా ఫండ్స్ ఇవ్వట్లేదు అనుకోండి, పనులు జరగట్లేదు అనుకోండి, అడగండి, నిలదీయండి ప్రభుత్వాన్ని, అలా చూపించండి. అది 2.0 దాన్ని అంటారు. మీ నియోజకవర్గాన్ని డెవలప్ చేసి చూపిస్తే అది 2.0. మీ ఏరియాలో ఉన్న కుర్రోళ్ళకి ఉద్యోగాలు ఇప్పిస్తే అది 2.0. మీ ఏరియాలో ఉన్న లేబర్కి మంచి చేతి నిండా పనులు ఉంటే అది 2.0. అంతేగాని ఇది కాదు పిల్లొచ్చి నాకు అమ్మఒడి ఇవ్వట్లా, అమ్మఒడి నాన్నతడి ఒక వ్యక్తి తను కష్టపడి సంపాదించుకుంటే, కష్టపడి ఒక వ్యక్తి పనులు చేతి నిండా ఉంటే రోజుకి 1500 2000 సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు లేబర్లో. అది పెంచండి, ఆ పనులు పెంచండి. అటు క్యాపిటల్ ఆపేసి అయ్యి ఆపేసి చేతి నిండా పనులు లేక అమ్మఒడి వస్తుందా నాన్నతోడి వస్తుందా? ఎందుకండి మీరు డబ్బులు ఇస్తే మేము తినేది ఏంటండి పప్పు అన్నం? మా కష్టంతో మేము తినాలి.
అంతే అండి. 2.1 అంటే అంతే, అంతకుమించి ఐప్యాక్ 2.1, అంతకుమించి ఏం లేదు అక్కడ విషయం.
అలాగే రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు కుంభమేళాకి వెళ్ళారు. అక్కడికి ఫ్యామిలీతో సహా వెళ్ళారు. నదిలో స్నానం అయి చేశారు. కాకపోతే ఆయన ఫిజిక్ గురించి కొంతమంది నెగిటివ్గా కామెంట్ చేస్తున్నారు. దీనిపై మీరు ఏమంటారు?
పవన్ కళ్యాణ్ గారు ఫిజిక్ మెయింటైన్ చేయడానికి ఆయన ఏం బాడీ బిల్డింగ్ ఈ కాంపిటీషన్కి ఏం వెళ్ళట్లా. అట్లాగే అందంగా తయారయ్యి ఎవరినో పడేసి ఎవరితో వాళ్ళతో వీళ్ళతో అరగంటలు గంటలు మాట్లాడాల్సిన పని లేదు. ఎవరికో ఏయో ఎప్ప తీసుకొని చూపించుకోవాల్సిన పని లేదు. ఆయన పనల్లా రాష్ట్రానికి సుభిక్షమైన పరిపాలన ఇవ్వడం, ప్రజలకు ఏం కావాలో అవసరాలు తీర్చడం. అంతేగాని కండలు పెంచి నా కండలు నొక్కు నా కండలు చూడు అని చెప్పాల్సిన పని లేదు ఆయనకేమి. ఇంకా సినిమాల్లో అంటారా, ఆయన బట్టతల మొత్తం ఊడిపోయి ఏంటి ఇంత పొట్టేసుకొని ఎట్లా ఉన్నా చూసే మాలాంటి అభిమానులు ఉన్నారు ఆయన. మేము పవన్ కళ్యాణ్ ఆయన ఐడియాలజీని చూస్తాం. ఆయన హీరోలాగా రావాలి, కండలు పెంచాలి, అసలు అవసరంలా అవన్నీ. Pawan Kalyan is Pawan Kalyan because of his character we likes him, అంతే. అంతే తప్ప పొట్ట పెరిగింది అది పెరిగింది, మీ వాళ్ళు పొట్టలు మాట్లాడుకుందామా? పొట్టలు ఉన్న నాయకుల్ని, ఎండిపోయిన నాయకుల్ని ఎందుకు పొట్ట ఉందా బట్ట ఉందా అది కాదు, ప్రజలకి ఏం చేస్తున్నాడు అవి చూడండి కొంచెం, ఇయ్యే మానుకోండి.